మనం మూడవ అధ్యాయం చివరిలో ఉన్నాం. ఇక్కడ ఏంటంటే భక్తుల గురించి, ముఖ్యంగా శుద్ధ భక్తుల గురించి మనం ఇక్కడ చర్చిస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఇందులో ఈ అధ్యాయంలో చూసాం ఎవరో నలుగురు కృష్ణుని ఆశ్రయిస్తారని. అంటే మొత్తం ఈ అధ్యాయంలో ఏముందంటే ఎవరెవరు భగవంతుడిని ఆశ్రయిస్తారు, ఏమిటి వాళ్ళు, ఎవరు కృష్ణుడికి ఇష్టమైన వాళ్ళు, వాళ్ళు జ్ఞానులని చూసాం. ఇక్కడ ముఖ్యంగా శుద్ధ భక్తుల గురించి మనం ఇప్పుడు చర్చిస్తున్నాం. ఇక్కడ శుద్ధ భక్తుని దృష్టి దేవాదేవుని లీలలు, నామములు, గుణములు, రూపముల వంటి వాటిని కీర్తించుట పట్లనే అమితముగా ఆకర్షింపబడును. కాబట్టి ఇక్కడ శుద్ధ భక్తుని యొక్క దృష్టి ఏంటంటే నామరూప గుణలీలల యొక్క కీర్తనలు. ఇక్కడ మనం చూడవచ్చు ఏంటి, ఇక్కడ విగ్రహారాధన ఇట్లాంటివి ఏమి లేవు శుద్ధ భక్తులకి. అంటే అలా అని విగ్రహారాధన చేయరని కాదు, చేస్తారు, కానీ వాళ్ళు దాంట్లో ఎక్కువ ఉండరు. ఎందుకంటే శుద్ధ భక్తులు నిరంతరం అన్ని చోట్ల భగవంతుడిని చూడగలిగే స్థితిలో ఉంటారు. కాబట్టి ఎప్పుడూ కృష్ణుడిని కీర్తించడం, నామ రూప గుణలీలలు. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు శుద్ధ భక్తులు, prabhupada వీళ్ళందరూ కష్టపడి, అంటే వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా కృష్ణుడి యొక్క ఆశయం ఏంటి, ఈ జ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకొని, కృష్ణుడు చెప్తాడు కదా bagavatgita లో, ఈ జ్ఞానాన్ని తెలుసుకొని నా భక్తులకు బోధించేవాడు నాకు ప్రియమైన వాడు అని. కాబట్టి వాళ్ళు తిరుగుతూ ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. అంటే మనం అనుకుంటాం వాడు కృష్ణుడు చూసుకుంటాడు కదా వాళ్ళకి ఏం కష్టాలు ఉండవు అని, కానీ వాళ్ళకు కూడా కష్టాలు ఉంటాయి. కానీ అవి ఆ కష్టాలు కృష్ణుడు ఆనందం కోసం చాలా ఇష్టంగా కష్టపడుతూ ఉంటారు అనమాట. కానీ మనం ఏంటంటే మనం కొంచెం కూడా కష్టపడకుండా భోగం కోసం మనం చేస్తుంటాం. వాళ్ళంతా కూడా కేవలం కృష్ణుడి కోసమే అన్నీ చేస్తూ ఉంటారు. అందులో కూడా ఈ ఏ నామ రూప గుణలీలల్ని కీర్తించడంలోని ఎక్కువ ఉంటారంట. అందుకే మనం కూడా ఏంటి, నామం, హరినామం japam ప్రధానమైందనమాట. harekrishna మహామంత్రం జపించడం అనేది అది చాలా శ్రద్ధగా చేయాలి. చాలామంది నిద్ర వస్తుంటుంది, లేదంటే రకరకాలు వాటి కోసం ఎన్నో చేస్తుండాలి. మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నామం చేయాలంటే శరీరం దృఢంగా ఉండాలి కదా, అంటే నిద్ర రాకుండా చక్కగా మనసు, ఇవన్నీ నామ రూప గుణ లీలలు అనమాట. నామం చేయాలి. కాబట్టి అందుకే కలియుగంలో ఏంటి, హరిర్నామ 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 ఏవ కేవలం కదా. అంటే కలియుగంలో మొత్తం మన యొక్క భక్తి అంతా కూడా హరినామం సంకీర్తన పైనే ఆధారపడి ఉంది, నామ japam పైన. japam అంటే చాలామంది అనుకో japam చక్కగా, చాలామంది ఏం చేస్తుంటారు అంటే, కొంతమంది నేను ఇది కూడా చూశాను, చక్కగా japam చేయడం ఎట్లా నేర్చుకుంటారు. అది నేర్చుకున్నంత మాత్రాన కేవలం japam ఒకటి బాగా చేస్తే అవ్వదు అది, అంటే బాగా అవ్వదు ఎప్పుడు కూడా. ఒకవేళ నేర్చుకున్నా ఎన్ని కిటుకులు ఉన్నా అది అవ్వదు. ఎందుకంటే japam ఇవన్నీ భక్తియుత సేవ చక్కగా చేయడానికి మన యొక్క వైఖరి సక్రమంగా ఉండాలి. అందుకని మన యొక్క ప్రవర్తన, మన వైఖరి సక్రమంగా ఉండాలి, అప్పుడే మనం చేయగలం. అంతేగాని ఇందులో జపంలో కిటుకులు లేదా స్పష్టంగా మాత్రం చెప్పడం ద్వారానో లేదా నిద్రపోకుండా చేయడం ద్వారానో రాదు.
దాన్ని మన యొక్క వైఖరి చాలా ముఖ్యం అనమాట. అందుకే ఉపదేశామృతంలో కూడా prabhupada రాస్తారు ముందు మాటలు, భక్తుల పురోగతి అనేది భక్తుడి యొక్క వైఖరి పైన ఆధారపడి ఉంటుంది. అది చాలా ముఖ్యం. వైఖరి అంటే అన్నీ మన యొక్క హావభావాలు, నడిచే విధానం, ఆలోచించే విధానం, చేసే విధానం, మన యొక్క ప్రవర్తన, మన యొక్క ఆహార వ్యవహారాలు, ఇవన్నీ కూడా వస్తాయి అందులో. వీటన్నిటి ద్వారా మనం భక్తి చేస్తాం. కానీ కేవలం ఊరికే japam మాత్రమే చక్కగా వినేస్తే ఏమి జరగదు. అలా అని వినడం తప్పని కాదు, చక్కగా వినాలి, అది చాలా ముఖ్యం. కానీ అది అంత చక్కగా వినడం కూడా జరిగేది కాదు అంత తేలిగ్గా. మిగతావన్నీ ఉంటేనే japam అంటే నామాన్ని సక్రమంగా వినగలం. ఇంకోటి ఏంటి, ఇక్కడ శుద్ధ భక్తుల లక్షణం ఏమని చెప్తున్నారు, నామ రూప గుణలీలను కీర్తించడం అన్నారు. అంతేగాని ఇక్కడ ఊరికే గుళ్ళు కట్టించడము లేదా ఎక్కువ మంది భక్తులను తయారు చేయడం ఇవన్నీ కూడా కాదు. అంటే అలా అని భక్తులను తయారు చేయడం, ముఖ్యంగా శుద్ధ భక్తులను తయారు చేస్తారు వాళ్ళు. ఎవరు శుద్ధ భక్తులైతే అది వేరే విషయం. శుద్ధ భక్తులను తయారు చేయడం మన వల్ల కాదు. కానీ మనం ఏంటంటే చాలామంది సాధారణంగా ప్రచారం చేయడం ద్వారా చాలామంది అనుచరులను కూడా కట్టుకుంటాం. దానివలన ఆ విధంగా ఏంటంటే కొంతమంది ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇతను పెద్ద భక్తుడు అయిపోయాడు, లేదా చాలామంది అనుచరులు ఉన్నారంటే అలా కూడా అవ్వరు. కేవలం అనుచరులు పెరిగినంత మాత్రం శుద్ధ భక్తుడు అయిపోయినట్లు అవుతుందంటే అవ్వదు. ఎందుకని అతనికి నామంలో రుచి రావాలి, కృష్ణుడి లీలలు లేదా గుణాలను కీర్తించడంలో రుచి రావాలి. అప్పుడు నిజంగా అతను శుద్ధ భక్తుడైనట్లు. భక్తుడు ఎటువంటి ముక్తిని కూడా ఆశించడు. ఇంకా ఇక్కడ ఏంటి, ఇక్కడ నామరూప గుణలీల కీర్తనలు ఎక్కువగా ఉంటాడు, ఇంకా ముక్తిని ఆశించడు. ముక్తి అంటే మనం చెప్పుకున్న ఏంటి, ఈ భవబంధాల నుంచి బయటపడడమే ముక్తి, లేదా జన్మమృత్యు జరావ్యాధి నుంచి బయటపడడమే ముక్తి. ఆ ముక్తిలో ఇక్కడ చెప్పేది ఏదైతే ముక్తి ముక్తి ఉందో బ్రహ్మజ్యోతిలో కలిసిపోవడం ఇలాంటిది. బిల్వమంగళ ఠాకూరు ఇట్లా నేను నేను నీ పట్ల భక్తియుక్త సేవలో నెలకొనినచో హే ప్రభువు, నేను మిక్కిలి సులభముగా అంతటా నీ ఉనికిని గుర్తింపగలుగుదును. ఇక ముక్తి అనినచో అది చేతులు కట్టుకొని నా ద్వారము వద్ద నిలిచి నన్ను సేవించుటకై నిరీక్షించునని భావించుదును. ఇది కృష్ణ కర్ణామృతం అని బిల్వమంగళ ఠాకూర్ రాశారు. అందులో ఒకటో అధ్యాయం నూట ఏడో శ్లోకంలో ఉందంట. ఇది ఏంటిది, ముక్తి భక్తియుక్త సేవలో ఉంటే మిక్కిలి సులభంగా అంతటా ఏం చేస్తున్నారు ఇక్కడ బిల్వమంగళ ఠాకూర్, ప్రతి చోట అంతటా నీ ఉనికిని నువ్వు ఉన్నట్లుగా ప్రతి చోట కృష్ణుని అంటే చూడగలుగుతున్నాడు. ఎవరు? బిల్వమంగళ ఠాకూర్. ఇక ముక్తి అనేచో ఆ ముక్తి ఏమో చేస్తుంది, ముక్తి ముకుళితాంజలి అంటే అంజలి ఘటిస్తూ భక్తుడి యొక్క శుద్ధ, ఎవరు ఎటువంటి భక్తుడు, శుద్ధ భక్తుడి యొక్క వాకిట్లో నిలబడి నన్ను స్వీకరించన్నా కూడా అసలు పట్టించుకోవట్లేదంట శుద్ధ భక్తుడు. అలా ఉందంట అక్కడ. అందుచే శుద్ధ భక్తులకు ముక్తి అంతగా ప్రధానము కాదు. ముక్తి అంటే ఏంటి, చాలామంది భక్తుల్లో కూడా అంటుంటాం మనం, త్వరగా నేను గోలోకం కృష్ణుడి దగ్గరికి ఎప్పుడు వెళ్ళిపోతాను కాదు, అలా ఊరికి అలా వెళ్ళిపోలేము మనం.
ఎప్పుడైతే మనలో సేవాభావం, కృష్ణుడు లేనిదే నేను ఉండలేను అనేటువంటి విరహం, భక్తి ఆ స్థాయిలోకి వెళ్తామో, ఆ సేవాభావంలో ఉంటాం, అప్పుడు వెళ్తాం. కానీ ఊరికే నేను వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో వెళ్ళిపోలేము, అలా జరిగేది కాదు. అది కూడా ఏదైతే నేను అబ్బా ఇక్కడ కష్టాలన్నీ ఉన్నాయి, త్వరగా గోలోకి వెళ్తే ఇదే ముక్తి అంటే. ముక్తి వాసించడం అంటే అది ఏంటి, ఇక్కడ కష్టాలు ఉన్నాయి గోలోకి వెళ్ళిపోతా అంటే ఏంటి, కష్టాలు నాకు వద్దని, అంటే కష్టాల నుంచి బయటపడాలని, లేదా భగవద్ధామం వెళ్ళిపోతాం, ఆ కృష్ణ నన్ను తీసుకెళ్ళు, చాలామంది అంటుంటారు ఇలా నన్ను తీసుకెళ్తే బాగుండని అనిపిస్తుంది కూడా. అది అలాగా మనం వెళ్ళలేము, అది కృష్ణుడి చేతిలో ఉంటుంది. కాబట్టి శుద్ధ భక్తులు ముక్తికి కూడా ప్రాధాన్యత ఇవ్వరు. మరి దేనికి ప్రాధాన్యత ఇస్తారు? వాళ్ళు నామరూప గుణలీలల్లో రుచి ఉంది, అది కీర్తిస్తుంటే ఇంకేది అవసరం లేదు వాళ్ళకి. మనకైతే గులాబ్ జాము రసగుల్లాలో రుచి, లేదా పన్నీరు బజ్జీల్లో రుచి, వాళ్ళకి నామం చేస్తే రుచి, అది ఆపాలనిపించదంట. కృష్ణుడి కథ ప్రవచనం ఎవరైనా చెప్తున్నా వాళ్ళు వినడానికి సిద్ధంగా ఉంటారు, వాళ్ళు చెప్తున్నా కూడా వాళ్ళు ఆపలేరు కృష్ణుడి గురించి చెప్పడం అంటే కృష్ణుని కీర్తించడం. అది ఆ విధంగా కీర్తించడం వల్ల అంత ఆనందం ఉంటుంది. శ్రీమద్ భాగవతంలో కపిలదేవుడు తన తల్లి అయిన దేవహూతికి ఇట్లు ఉపదేశించును. తల్లి, నా శుద్ధ భక్తులు నా వివిధ రూపములను, నా ముఖ సౌందర్యమును, నా అంగాంగ సౌందర్యమును చూచి మురిసిపోతుందరు. నా దరహాసము, నా లీలలు, నా చూపులు వారికి అత్యంత మనోహరములుగా కనిపిస్తూ వారి మనస్సులు ఎల్లప్పుడూ నన్ను గూర్చిన తలంపులతోనే నిండిపోవును మరియు వారి జీవితములు నాకే పూర్తిగా అర్పింపబడును. అట్టి భక్తులు ఏ విధమైన ముక్తిని గాని భౌతిక సుఖములను గాని వాంఛింపకొనును. వారికి నా ధామంలో నా నిత్య పార్షదుల నడుమ స్థానమును కల్పించుదును. కాబట్టి ఇక్కడ శుద్ధ భక్తులు ఏం చేస్తారని చెప్తున్నారు ఎవరు? కపిల భగవానుడు తల్లితోటి దేవహూతితోటి చెప్తున్నారు ఏమని? శుద్ధ భక్తులు రూపాన్ని, ముఖ సౌందర్య, కృష్ణుడి యొక్క ముఖ సౌందర్యాన్ని, అంగాంగ అంటే కృష్ణుడి యొక్క కాళ్ళని, కృష్ణుడి యొక్క తొడల్ని, నడుముని, ఛాతీని, తర్వాత నుదురుని, అనేక ప్రదేశాలు భగవంతుడి యొక్క ప్రతి అంగాంగ సౌందర్యాన్ని చూసి మురిసిపోతూ ఇంకా అంగాంగ సౌందర్యాన్ని గురించి చర్చిస్తూ భక్తులు చర్చిస్తూ ఉంటారు కదా. కృష్ణుడు భగవద్గీతలో కూడా చెప్తున్నాడు ఏంటి, తుష్యంతిచ రమంతిచ, నా యొక్క భక్తులు ఏ విధంగా నన్ను గురించి చర్చిస్తూ చెప్పుకుంటూ ఆనందిస్తూ ఉంటారు. ఆ విధంగా ఆయన యొక్క లీలల్ని, దరహాసం అంటే ఆయన నవ్వే చిరునవ్వు చిందేటువంటి ముఖాన్ని, లీలల్ని, ఆయన చూపులు ఎలా చూస్తున్నాడని ఈ విధంగా ప్రతిదీ అంటే కృష్ణుడి యొక్క ప్రతీదీ ఆయన యొక్క వేషం కానీ, నెమలిపించం కానీ, మాల కానీ ప్రతి దాని గురించి చర్చిస్తూ ఉంటారు. మనం కూడా ఇక్కడ భౌతిక సంసారంలో కూడా అంతే కదా, అందరూ వాళ్ళకి నచ్చినటువంటి వ్యక్తి గురించి ఆహా ఏమి, ముఖ్యంగా ఈ యాక్టర్ భలే చేశాడు, అక్కడ భలే ఆడాడు, వీడు ఇలా చేశాడు, వాడు అలాగా, వీడు ఇలాగా. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే భక్తులు ఎప్పుడు భక్తులకు ఒకటే, వాళ్ళకి చర్చనీయాంశం ఒకటి ఏంటి, కృష్ణుడు, కృష్ణుడు భక్తుల గురించి చర్చ అంతే.
వారి మనసులు ఎల్లప్పుడూ నన్ను గూర్చిన తలంపులతో నిండిపోవును మరియు వారి జీవితములు నాకే పూర్తిగా అర్పింపబడును. కాబట్టి జీవితాలు మొత్తం పూర్తిగా కృష్ణుడికి అర్పించాలి. అది అప్పుడు వెళ్తాం గోలోకం. మనం ఇక్కడ ఎక్కడ అర్పిస్తున్నాం? మనం అర్పించేదంతా కూడా భార్య, పిల్లలు, లోకం, లేదా జాతి, మతం, కులం, ఈ విధంగా. అంటే దాంట్లో భక్తిని మనం చేరుస్తున్నాం, అది ఇక్కడ సమస్య. వీటన్నిటితో పాటు భక్తిని కూడా కలుపుకుంటున్నాం మనం. కానీ భక్తే జీవితం అనేది ఎంతమందికి ఉంది? భక్తే జీవితం అయితే ఏమవుతుంది అంటే ముక్తిని కోరరు, ఇంకా భౌతిక సుఖాలను కూడా వాంఛింపరు. అంటే చివరికి తినే ఆహార సుఖం, మైథున సుఖం, నిద్రా సుఖం, ఇవన్నీ ఏది అవసరం లేదు వాళ్ళకి. కేవలం ఆత్మసుఖం. అది కూడా ఎలాగా? కృష్ణుడి యొక్క సేవలో వచ్చే ఆత్మసుఖం మాత్రమే పొందుతారు, మిగతా అన్నిటినీ కూడా త్యజిస్తారు. ఎందుకంటే ఈ ముక్తిలో కూడా ఆత్మసుఖం ఉంటుంది, అంటే ఆత్మానుభూతి ఉంది ముక్తిలో, కానీ అది కూడా అవసరం లేదంట. కేవలం కృష్ణుడి యొక్క సేవలో ఉన్న ఆనందమే కావాలని కోరుకుంటున్నారు. అటువంటి వాళ్ళకి ఇక్కడ ఏమంటున్నాడు కపిల భగవానుడు? వాళ్ళకి నిత్య పార్షదులు నా యొక్క వైకుంఠంలో గోలోకంలో స్థానాన్ని కల్పిస్తాను. ఎటువంటి వాళ్ళకి? ఈ విధంగా ఉండే వాళ్ళకి. ఇక మనం అందరం ఆ కోవలో లేములేండి, ఎందుకంటే మనం ఏదో రోజుకు రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు భక్తి మంది, నిత్యం మంది కాదు. మన మనస్సు అంతా కూడా ఆహార, నిద్ర, భయమైదునాలు, లేదంటే కీర్తికాంక్ష, కులం, మతం, జాతి, ఇది నా కులం, నా ఊరు, ఈ ఇటువంటి చైతన్యం మనది. శ్రీమద్ భాగవతంలోని ఈ ఉదాహరణ శుద్ధ భక్తునకు భగవద్ధామంలో భగవానుని సాంగత్యమును కల్పించునని హామీ ఇచ్చును. కాబట్టి కపిల భగవాను చెప్పేది ఏమిస్తుంది? భగవద్ధామంలో మనకు స్థానం లభిస్తుందని తెలుస్తుంది. ఈ సందర్భంలో srikrishna పాదారవిందముల పట్ల లేక అతని సేవ పట్ల ఆకర్షితుడై నిరంతరము దివ్యానందముతో నిండి ఉండు హృదయము గల భక్తుడు సహజముగానే నిరాకారవాదులకు అత్యంత విలువైన ముక్తిని ఎన్నడూను ఆశింపడని శ్రీల రూపగోస్వామి వ్యాఖ్యానించారు. రూపగోస్వామి చెప్తున్నారు ఏంటి, భక్తులు శుద్ధ భక్తులు ఎప్పుడు కూడా నిరాకారవాదులు మాయావాదులు కోరుకుంటారు ఏంటి, బ్రహ్మైక్యం అవ్వడం అని, బ్రహ్మలో కలిసిపోవడం, బ్రహ్మజ్యోతి లేదా భగవంతులు ఐక్యం అవ్వడం, అది కూడా ముక్తే. దాన్ని కూడా కోరుకోరంట. అటువంటి ముక్తి కూడా అవసరం లేదు. బ్రహ్మైక్యం కానీ దివ్యానందం ఏదైతే ఈ కృష్ణుడు సేవలో వచ్చే దివ్యానందంతో ఇవన్నీ కూడా తుచ్చంగా కనపడుతూ ఉంటాయి. మనం ముందర కూడా చెప్పుకున్నాం ఏంటి చేత ఇక్కడ ఏంటి చైతన్య మహాప్రభు శిక్షాష్టకంలో నాలుగవ శ్లోకంలో నధనం నజనం నసుందరీం కవితాం వా జగదీశ కామయే మమ జన్మని జన్మనీశ్వరే భవతాద్ భక్తిరహైతుకీ త్వయి. కాబట్టి అది భక్తి, శుద్ధ భక్తుల యొక్క చైతన్యం ఆ విధంగా ఉంటుంది. నాకు ఎన్ని జన్మలు వచ్చినా పర్లేదు, నాకు కీర్తి వద్దు, కాంక్ష, స్త్రీలు వద్దు, ఆహారం కానీ మైథునం కానీ ఇంకెటువంటి భౌతిక సుఖాలు కానీ అనుచరులు కానీ ఇవి ఏమీ అవసరం లేదు. కేవలం నీ యొక్క భక్తియుక్త సేవ మాత్రం ఎన్ని జన్మలైనా మళ్ళీ అంటే ముక్తిని కూడా వాంఛించట్లేదని అర్థం. అంటే జన్మ లేకుండా ఉండేది ముక్తి, కానీ జన్మించినా పర్లేదు, కానీ నీ సేవలో ఉంటే చాలు అని కోరుకుంటున్నాడు.
శ్రీమద్ భాగవతంలో కూడా మరొక శ్లోకం ఉంది, మూడవ స్కందం. అందులో ఉద్ధవుడు srikrishna భగవాన్తో ఇట్లు పలుకును: ప్రభు, దివ్యమైన ప్రేమపూరితమైన భక్తియుక్త సేవలో నెలకొన్నట్టి వారికి ధర్మార్థ కామ మోక్షములతో అవసరం లేదు. ఏమైనా వారు భిన్న మార్గముల ద్వారా పొందబడు ఆనందమును సులభముగా సాధించగలరు. అట్టి సమస్త సౌకర్యములు ఉన్నప్పటికీ హే ప్రభు, నేను అట్టి ఫలితములను ఆశింపను. నా ఒకే ఒక్క విన్నపము, నీ పాదపద్మముల పట్ల నా శ్రద్ధాభక్తులు దృఢమై ఉండుగాక. అది ధర్మార్థ కామ మోక్షాలు ఏవైతే ఉన్నాయో చతుర్విధ పురుషార్థాలు అంటారు వీటిని. కానీ పంచమ పురుషార్థం మనకి చైతన్య మహాప్రభు చెప్తున్నారు. పంచమ పురుషార్థం ఏంటంటే కృష్ణ ప్రేమ. మోక్షం అనేది కూడా ఒక విధంగా అంటే భౌతికంగానే పరిగణించి, అంటే సంసారం నుంచి బయటపడడం మోక్షం. ధర్మ అర్థ కామ, ధర్మం చేయడం ద్వారా వచ్చేటువంటి అర్ధ ధనాన్ని ధర్మం ద్వారా సంపాదించడం, అర్థం అంటే సంపద, కామం ధర్మం ద్వారా సంపాదించిన దాని ద్వారా కామం కోరికలు తీర్చుకోవడం, ఆ కోరికలు తీర్చుకున్న తర్వాత ముక్తి పొందడం. ఇది చతుర్విధ పురుషార్థాలు. అంటే పురుషార్థాలు అంటే జీవుడు చేసే చేయవలసిన భౌతిక సంసారం. అంటే ప్రతి మనిషి అంటే మానవుడిగా ఉన్న వాళ్ళందరికీ ఇది పురుషార్థాలు అంటారు. అంటే కనీసం మోక్షాని కోసం ప్రయత్నం చేయాలి. కలియుగంలో ఇంకా అది కూడా లేదు, అది మనం చూడొచ్చు. కానీ ఇంతకంటే ఉన్నతమైంది ఏంటంటే భక్తి, కృష్ణ ప్రేమని పొందడం, అది ఇంకా ఉన్నతమైందంట. కానీ ఇవన్నీ కూడా అవసరం లేదు ఎవరికి. ఈ చతుర్విధ పురుషార్థాలు కూడా భక్తుడికి అవసరం లేదు. ఎందుకని? కృష్ణుడి యొక్క సేవలో పొందే ఆనందం అతనికి తృప్తినిస్తుంది కాబట్టి ఇంకేది అవసరం లేదని అను కోరుకుంటాడు, ఇంకేం దేన్ని ఆశించడు. అవన్నీ ఉన్నప్పటికి కూడా వాళ్ళకి మరి కోరుకోకపోయినా కృష్ణుడు కల్పిస్తూ ఉంటాడు. ఏంటి, వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ పరిస్థితిని బట్టి ఏం కావాలో కృష్ణుడే చూసుకుంటాడు. యోగక్షేమం వహామ్యహం అని కృష్ణుడు చెప్తున్నాడు కదా. ఎవరైతే కృష్ణుని నిరంతరం కీర్తిస్తారో వాళ్ళ యొక్క యోగక్షేమం అన్నీ స్వయంగా కృష్ణుడే చూసుకుంటాడు. ఇటుదే మరొక శ్లోకం కూడా శ్రీమద్ భాగవతంలో ఉంది. అందులో కపిలదేవుడు తన తల్లికి ఇట్లు ఉపదేశించును: తల్లి, ఎవరి హృదయంలో నిత్యము నా పాదపద్మముల సేవలో నెలకొనుండును, ఎవరు నా ప్రీతి కొరకై దేనినైనను చేయుటకు సిద్ధపడి ఉందురో, ముఖ్యముగా భాగ్యశాలురైన భక్తులు నా గుణములను లీలలను రూపములను అవగాహన చేసుకున్నటకై ఒకచోట సామూహికముగా కీర్తిస్తూ దివ్యానందాన్ని అనుభవించెదరు. వారెన్నడూనూ నాతో ఐక్యమవుటను కోరుకోరు. అంతేకాకుండా నా ధన్ నా ధామములో కూడా నాతో సమాన స్థానమును కానీ, నాతో సమాన ఐశ్వర్యములను కానీ, నా వ్యక్తిగత సాంగత్యమును కానీ, నాకు వలె శరీర లక్షణములను కానీ నేను వారికి ప్రసాదించదలిచినను వారు వాటిని నిరాకరింపురు. అంటే చివరికి ఏంటి, నా వ్యక్తిగత సాంగత్యాన్ని ఇచ్చినా కూడా ఆడ సాంగత్యం, ఐశ్వర్యం అన్నీ కృష్ణుడి దగ్గర ఉన్నవన్నీ, కృష్ణుడి లాంటివన్నీ ఇవ్వడానికి కృష్ణుడు సిద్ధపడినా కూడా భక్తులకి అవి ఏవి అవసరం లేదంట. ఎందుకనగా కేవలము నా పట్ల భక్తియుక్త సేవలో నెలకొనుటతోనే వారు సంతృప్తి చెందురు. ఎందుకని? కేవలం కృష్ణుడి యొక్క సేవలో ఉంటే చాలు, కృష్ణుడికి ఏది అవసరం అవన్నీ చేస్తూ ఉంటే చాలు, అందులో వాళ్ళకి తృప్తి వస్తుందంట. అందుకే కదా శుద్ధ భక్తులకి తృప్తి ఎలా వస్తుంది? ప్రభుపాదకి ఎంతో తృప్తి ఉంటుంది ఎందులో? ప్రచారంలో. ఎందుకంటే కృష్ణుడి యొక్క కోరిక ఏంటి? అందరికీ చెప్పడం. కాబట్టి అది నెరవేర్చడంలో ఆయన ఉన్నారు కాబట్టి అందులో తృప్తి ఉంది కాబట్టి ఆయన అంత ప్రపంచం అంతా తిరుగుతూ ఆయన యొక్క అంటే ప్రచారం చేశారు. మనం ఈరోజు japam చేయడం ఇవన్నీ కూడా మనం తెలుసుకోగలుగుతున్నామంటే ఆయన కృప అనమాట. అలా చేశారు. అది శుద్ధ భక్తులు అందరూ, ఆచార్యులు అందరూ అదే చేస్తారు. ఏమని? కృష్ణుని సంతృప్తిపరచడం కాబట్టి వాళ్ళకి వేరే పని ఏమి ఉండదు, కేవలం వాళ్ళు japam, కీర్తనలో ఉండడం, ప్రచారం చేస్తూ ఉండడం అంతే. ఇక్కడ అయితే ప్రచారం చేస్తూ ఉండమంటే చాలామంది ప్రచారం ప్రచారం అంటారు, కానీ ఆచార ఆచరించి ప్రచారం చేయాలి. అందుకే చైతన్య మహాప్రభు చెప్తారు ఏంటి, భరత భూమితే జన్మ హైల జన్మ సార్థకరి కరో కరో పరోపకార. కాబట్టి మన జన్మ సార్థకం చేసుకోవడం పరోపకారంలో ఉండకూడదు. అంటే ఇతరులకు ప్రచారం చేయడం. కొంతమంది అలా కూడా ఉంటారు, ప్రచారం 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 అని రాత్రి తొమ్మిదింటి దాకా కూడా japam పదహారు మాలలు పూర్తి అవ్వవు, ఎందుకంటే ప్రచారంలో ఉంటాడు, అది వాడి ప్రచారం. మరి రోజంతా japam చేయకుండా రాత్రి తొమ్మిదింటికి అందరూ నిద్రపోతున్నారు, లేదా పదింటికో, అప్పుడు రోజు japam చేయడం ఏంటి? అలా కుదరదు. ఎప్పుడన్నా ఒకటి రెండు సార్లు పర్లేదు ఎవరికైనా, కానీ రోజు రాత్రి japam చేయడం లేదా ఇది ప్రచారం అనిపించుకోదు. అలా కూడా చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి కృష్ణుడు సేవలోనే అంత ఆనందం ఉంది కాబట్టి ఇక దేన్ని కూడా కోరరు అని చెప్తున్నారు. శ్రీమద్ భాగవతంలో ధ్రువ మహారాజు ఇట్లా నేను, ప్రభు నీ పాదపద్మముల ధ్యానముతో శుద్ధ భక్తులు పొందు దివ్యానందము నిరాకారవాదులు ఆత్మసాక్షాత్కారం ద్వారా సాధించు దివ్యానందము ఏ రకముగానూ సరిపోలదు. కనుక కామ్యకర్మలు చేయువారు, ఉన్నత స్వర్గలోకములను ఆశించువారు నిన్ను ఎట్లు అవగాహన చేసుకోగలరు? శుద్ధ భక్తుల ఆనందముకు వలె వారు ఆనందమును అనుభవిస్తుందరని ఎట్లు చెప్పగలము? కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు ధ్రువ మహారాజు, కామ్యకర్మలు చేసేవాళ్ళు, స్వర్గలోకాన్ని ఆశించేవాళ్ళు కృష్ణుని అవగాహన చేసుకోలేరు. ఎందుకని? వాళ్ళకి ఇంద్రియ భోగంలో కోరిక ఉంది, లేక స్వర్గంలోకి వెళ్ళాలి, అక్కడ భోగించాలని ఉన్నప్పుడు కృష్ణుని అర్థం చేసుకునే అవకాశం లేదు. శుద్ధ భక్తుల ఆనందముకు వలె వారు ఆనందమును అనుభవిస్తున్నారని ఎట్లు చెప్పగలం? కాబట్టి శుద్ధ భక్తుల ఆనందం వీళ్ళ ఆనందం ఒకటి కాదు, అసలు వేరు. ధ్రువ మహారాజు చెప్తున్నాడు, శుద్ధ భక్తుల ఆనందం ఆత్మ ఆత్మసుఖం. ఒకవేళ వీళ్ళు స్వర్గం వెళ్ళినా ఇంకెక్కడ కామ్యకర్మలైనా వాళ్ళు చేసేది ఇంద్రియ భోగం. ఇది పూర్తిగా వేరు వేరు, ఆత్మసుఖం వేరు, ఇంద్రియ భోగం వేరు.
కాబట్టి ఇది శుద్ధ భక్తుల యొక్క లక్షణం. మరి ఈ శుద్ధ భక్తి ఇదంతా కూడా ఎలా వస్తుంది, దేని ద్వారా వస్తుంది? దేని ద్వారా వస్తుందంటే ఒకటే, చాలామంది చెప్పరు. అంటే prabhupada చాలాసార్లు చెప్పారు, మనకి గ్రంథాల్లో కూడా ఉంది. కానీ మనం చేయింది, కానీ మనం అంగీకరించేది ఏంటంటే తపస్సు. తపస్సు చేయాలి. కానీ ఎంతమంది చేస్తున్నారు తపస్సు? శుద్ధ భక్తుడు అవ్వాలంటే తపస్సు చేయాలి. సృష్టిలో దేన్ని సాధించాలన్నా తపస్సు చేయాలి. మన శుద్ధ భక్తి కావాలంటే దానికి తపస్సు చేయాలి. ఇప్పుడు బీటెక్ కావాలంటే డిగ్రీ, వాడు ఎంతో కష్టపడితే బీటెక్ డిగ్రీ వస్తుంది. అలాగే మరి శుద్ధ భక్తి కావాలి, శుద్ధ భక్తులు మనం అవ్వాలంటే తపస్సు చేయాలి. మన శరీరాన్ని జాగ్రత్తగా, మనస్సుని, బుద్ధిని అన్నిటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఉంచినప్పుడే మనం ఇదంతా సాధ్యం. ఆ క్రమ పద్ధతి ఉంచాలంటే తపస్సు అవసరం. అది జంతువులకి వాడికి తపస్సే ఉండదు, వాడి ఏదనిపిస్తే చేస్తాయి. కానీ మనిషి మన అనిపించిందంతా చేస్తే, ఎందుకంటే మన అన్ని ఇంద్రియాలు చాలా బలంగా ఉంటాయి. మిగతా జంతువులకి వాటికి ఒకటి, కొన్నిటికి చెవులు, కొన్నిటికి కళ్ళు ఉంటే మనకు అన్ని ఇంద్రియాలు బలంగా ఉన్నాయి. కాబట్టి అన్నిటి ద్వారా భోగించడానికి చూస్తున్నాం మనం. కానీ వాటన్నిటిని కృష్ణుడు సేవలో ఉంచడానికి అంబరీష్ మహారాజు గురించి చాలాసార్లు చెప్పుకున్నాం. అంబరీష్ మహారాజు కాళ్ళతోటి, చేతులతోటి, అన్ని అవయవాలతోటి కృష్ణుడు సేవలో ఉన్నట్లుగా మనం కూడా వాటిని తపస్సు చేయాలి. మరి ఎలా అర్థమవుతుంది మనం తపస్సు చేసామని లేదా నిజంగా భక్తియుక్త సేవలో పురోగమిస్తున్నామని? ఒకటే గుర్తు దానికి ఏంటంటే వాళ్ళలో వైరాగ్యం కనపడుతుంది. భౌతికమైన విషయాల పట్ల, వాళ్ళ బంధువుల పట్ల, భార్య పట్ల, భర్త పట్ల ఆసక్తి తగ్గిపోతుంది. దేనికి కూడా చలించరు. ఎవరికి ఏదైనా బంధువులకు కానీ దేశానికి కానీ ఏమైనా అయినా కూడా వాళ్ళకి ఎటువంటి బాధ కలగదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కృష్ణుని కీర్తిస్తూ ఉంటారు కాబట్టి. ఆ విధంగా మనం గుర్తించవచ్చు. ఇక్కడ ఏదైతే మనం చెప్పుకున్నామో ఇది శుద్ధ భక్తుల గురించి, వాళ్ళకి నామ రూప గుణలీలు, అంతేగాని ఏదో ధనం ఇస్తేనో ఇంకేదో కాదు. నవవిధ భక్తి ఉన్నాయి, అంగాలు ఉన్నాయి కదా, అందులో ఉండాలి మనం. ముఖ్యంగా శ్రవణ కీర్తనం, కలియుగంలో శ్రవణ కీర్తనాలు అనేవి ప్రధానమైనవి మిగతా అన్నిటికంటే కూడా. శ్రవణం అంటే ఏంటి? హరినామం japam చేసేది వింటాం, లేదా కృష్ణ కథ వింటాం, bagavatgita భాగవత వింటాం. ఇది కీర్తన అంటే హరినామాన్ని కీర్తించడం లేదా japam చేయడం. ఇవి ఇవి ప్రధానమైనవి. వీటి ద్వారా మాత్రమే శుద్ధ భక్తులు అవ్వగలరు, కానీ ఇంకా వేరే మార్గం ఏమీ లేదు కలియుగంలో. ఇది ఇంతటితోటి ఈ అధ్యాయం పూర్తయింది, ఈ మూడో అధ్యాయం. ఇంకో విషయం ఏంటంటే తపస్సు అంటే ఏంటి అంటే, చాలామంది తపస్సు అంటే మేము చేస్తున్నాం కదా మంగళారతి, తపస్సు అనేది ఆగదు అసలు. మనం కృష్ణ ప్రేమ పొందే వరకు తపస్సు చేస్తూనే ఉండాలి. అంటే రోజు పదహారు మాలలు చేస్తే ఇరవై మాలలు చేయాలి, లేదా రోజు ఇంత సేవ చేస్తే ఇంకా ఎక్కువ సేవ చేయాలి, రోజుకి రెండు గంటలు చదివితే మూడు గంటలు చదవాలి, అవి పెంచాలి. అది తపస్సు అంటే. అంతేగాని అది పెరగాలంటే మనం సొంతగా చేయలేము ఆ తపస్సు. కాబట్టి భక్తుల సాంగత్యం అవసరం. అది తపస్సు అంటే. తినడం తగ్గించాలి, అంతేగాని రోజు ఎంత తింటున్నాం, ఇన్ని రకాలు తింటున్నాం, అది తగ్గిపోవాలి, అది తపస్సు.
ఇంకేమైనా ఉందా ఎవరికైనా ఎవరైనా ఏమైనా అడిగేది ప్రశ్నలు? సరే, ఎవరైనా చెప్పట్లేదు. భక్తి రసామృత సింధు కీ జై, శ్రీల రూప గోస్వామి కీ జై, శ్రీ చైతన్య మహాప్రభు కీ జై, శ్రీల prabhupada కీ జై.